Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, తప్పకుండా మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లలకు సంబంధించిన ఇంజనీరింగ్ సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్స్ని లైవ్ ద్వారా కావచ్చు, లేదా వాట్సాప్ గ్రూప్ల ద్వారా కావచ్చు, మెంటర్షిప్ గ్రూప్లో కావచ్చు, మీరు తెలుసుకోవచ్చు. మరి మీకు జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే మనం గ్రూప్ లింక్ ఇచ్చాం, ఆ గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ పర్సనల్గా మెంటర్షిప్ గ్రూప్ కావాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా నన్ను సంప్రదించినట్లయితే మీకు ఆ యొక్క గ్రూప్లో జాయిన్ చేయడం జరుగుతుంది. మరి రెండు వేల ఇరవై ఐదులో మనకు ప్రధానంగా చాలా వరకు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ సంబంధించి, ఇంజనీరింగ్ సంబంధించి ఒక్కొక్క నోటిఫికేషన్ వస్తూ ఉంది. ఇప్పటికీ జేఈ వచ్చింది, విట్ అప్లికేషన్ వచ్చింది, అమృత వచ్చింది, కేఎల్ యూనివర్సిటీ వచ్చింది, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వచ్చింది. ఆల్మోస్ట్ ఒక ఐదు ప్రముఖమైన పరీక్షల నోటిఫికేషన్స్ వచ్చాయి. మరి రీసెంట్గా నిన్న మనకు మరొక private deemed university and top most in private deemed universities Manipal యూనివర్సిటీకి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మణిపాల్ ఎంట్రన్స్ టెస్ట్ అంటాం దీన్ని, ఎంఈటి. ఈ మణిపాల్ యూనివర్సిటీ ఆల్మోస్ట్ ఒక NIT స్థాయి విద్యా సంస్థగా చెప్పుకోవచ్చు. ప్రైవేట్ యూనివర్సిటీల్లో మణిపాల్ యూనివర్సిటీ ఒక బ్రాండెడ్ యూనివర్సిటీగా కూడా మనకు పేరుంది. దీనికి సంబంధించి మైక్రోసాఫ్ట్ అధినేత సత్య నాదెళ్ల గారు కూడా మణిపాల్ యూనివర్సిటీ ఓల్డ్ స్టూడెంటే, వారు కూడా అక్కడే చదివారు. మరి ఆల్మోస్ట్ ఈ మణిపాల్ యూనివర్సిటీకి కొంత ఏంటంటే కొంత ఫాస్ట్ కల్చర్ ఉంటుంది అనే ఒక చిన్న కొంత నెగిటివ్ తప్ప మిగతా అన్ని ఇటు ప్లేస్మెంట్స్లో కానీ అటు వివిధ దేశాల్లో కానీ ఈ యొక్క యూనివర్సిటీ స్టూడెంట్స్కు ప్లేస్మెంట్స్ విషయంలో మంచి డిమాండ్ ఉంది. మరి కొంత ఫీజు కూడా భారంగా ఉండొచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ మనకు మణిపాల్ యూనివర్సిటీకి సంబంధించి నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. ఒకటి మణిపాల్లో ఉంది, నెక్స్ట్ బెంగళూరులో ఉంది, జైపూర్లో ఉంది, సిక్కింలో ఉంది. ఈ నాలుగు బ్రాంచుల్లో ప్రధానంగా మణిపాల్ బ్రాంచ్ కానీ లేదా బెంగళూరు బ్రాంచ్ కానీ మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ బ్రాంచ్లో సీట్ వస్తే మీరు జాయిన్ అయిపోవచ్చు. ఫీజు విషయంలో వచ్చినట్లయితే కొంతవరకు సిఎస్సి లేదా సిఎస్సి అనుబంధ బ్రాంచ్లకు ఒక రకంగా ఫీజు ఉంటుంది, మిగతా బ్రాంచ్లో కొంత తక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇయర్లీ ఐదు లక్షల వరకు, నాలుగు నుంచి ఆరు లక్షల మధ్య మణిపాల్ యూనివర్సిటీలో ఫీజు ఉండే అవకాశం ఉంది. హాస్టల్ ఫీజు కూడా అదనంగా ఉంటుంది దీనికి. మరి కొంత నాలుగు నుంచి ఏడు లక్షలు, ఏడున్నర లక్షల వరకు మణిపాల్ యూనివర్సిటీలో సీట్ వస్తే ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మరి ఒక NIT రాలేదు అనుకునేవారు ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో ఎలాగైతే విట్, అమృత ఉన్నాయో దానికి ధీటుగా ఈ యొక్క మణిపాల్ యూనివర్సిటీని మనం చూజ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి <clears throat> entrance test ద్వారా మనకు సెలక్షన్ ఉంటుంది. ఇది టూ ఫేజెస్లో జరుగుతుంది. ఇప్పుడు ఫేజ్ వన్ నోటిఫికేషన్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఎంట్రన్స్ సంబంధించి వివరాలు చూసుకుంటున్నైతే మనకు ఓవరాల్గా సిక్స్టీ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సిక్స్టీ క్వశ్చన్స్లో దా మనకు మ్యాథ్స్కి సంబంధించి ఒక ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వస్తాయి, ఫిజిక్స్ సంబంధించి టెన్ క్వశ్చన్స్, కెమిస్ట్రీకి సంబంధించి ఒక ten questions, aptitude and English సంబంధించి ఒక టెన్ క్వశ్చన్స్, మిగతా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మనకు న్యూమరికల్ క్వశ్చన్స్ కూడా రావడం జరుగుతుంది. ఓవరాల్గా సిక్స్టీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. దీనికి ఒక్కొక్క క్వశ్చన్కు ఫోర్ మార్క్స్ ఉంటాయి. నెగటివ్ మార్కింగ్ కూడా ఉంది. ఒక negative mark minus one mark అనేది ఉండడం జరిగింది. ఆల్మోస్ట్ టూ అవర్స్ దీని యొక్క ఎగ్జామ్ డ్యూరేషన్ ఉంటుంది. కాబట్టి మణిపాల్ ఎంట్రన్స్ ఎవరైనా రాయాలనుకున్న అభ్యర్థులు మీకు పరీక్ష ఫీజు రెండు వేల రూపాయలు ఉంటుంది అప్లై చేయాలంటే. కాబట్టి ఫేజ్ వన్ సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఆసక్తి అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవడానికి చివరి డేట్ కూడా మనకు మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు ఇచ్చారు. మరి మేము జేఈ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం సార్, మరి జేఈ రిజల్ట్ చూసిన తర్వాత ఫేజ్ వన్ రిజల్ట్ చూసిన తర్వాతనే మేము అప్లై చేస్తాం అనుకుంటే మీరు తర్వాత కూడా చేయొచ్చు. ఎందుకంటే మనకు J E E main so phase one result session one result మనకు ఫిబ్రవరి ట్వెల్త్న వస్తుంది. అప్పటికి ఇటు మణిపాల్ అప్లై చేసుకోవడానికి టైం ఉంటుంది, విట్ అప్లై చేసుకోవడానికి టైం ఉంటుంది, నెక్స్ట్ మనకు ఇంకా ఎస్ఆర్ఎం కూడా అప్లై చేసుకోవడానికి టైం ఉంటుంది. మీరు అప్పటి వరకు ఇక్కడ మీకు మంచి పర్సంటేజ్ వచ్చిందంటే నాకు తెలిసి ప్రైవేట్ యూనివర్సిటీల జోలికి మీరు వెళ్ళాల్సిన అవసరమే లేదు, జేఈలో మంచి పర్సంటేజ్ వస్తే. మరి దీనిలో ప్లేస్మెంట్స్ పర్సంటేజ్ కూడా గతంలో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు నైంటీ త్రీ పర్సెంట్ ప్లేస్మెంట్స్ విద్యార్థులకు ప్లేస్ అయ్యారు మణిపాల్ యూనివర్సిటీలో. సెంట్రలైజ్డ్ ప్లేస్మెంట్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. మరి దీంట్లో ఇంకా ఏంటంటే హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చి మనకు యాభై రెండు లక్షల వరకు ఉంది. దానిలో మీడియం ప్యాకేజ్ వచ్చి ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్గా వాళ్ళు వాళ్ళ యొక్క సమాచారంలో తెలియపరిచారు. మరి ఆసక్తి గల అభ్యర్థులు కొంత ఆర్థికంగా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మణిపాల్ యూనివర్సిటీ ఫేజ్ వన్కి అప్లై చేయండి. మరి జేఈ తర్వాత చూసి అప్లై చేస్తాం అనుకునే వరకు టైం ఉంది కాబట్టి అప్పుడు కూడా వెయిట్ చేయొచ్చు, పెద్ద టెన్షన్ ఏం లేదు. ఖచ్చితంగా మాకు జేఈ వచ్చే ఛాన్స్ లేదు అనుకున్న వాళ్ళు ఒక అవకాశం చేతిలో ఉంటుంది కాబట్టి విట్టు, మణిపాల్ ఇలాంటి ఎస్ఆర్ఎం, అమృతకు అప్లై చేయాల్సిందే జేఈ మీద అంత కాన్ఫిడెన్స్ లేని అభ్యర్థులు. ఇది మనకు మణిపాల్ యూనివర్సిటీకి సంబంధించిన ఫేజ్ వన్ సంబంధించిన షెడ్యూల్ వివరాలు. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మంది వీక్షిస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీక్షిస్తున్న వారు లైక్ చేయడం వల్ల మీలాంటి సోదరులకు ఈ యొక్క మెసేజ్ చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి కోరుతూ మరొక వీడియోతో మీకు మరొక రూపంలో కేఆర్ గైడెన్స్ మీ ముందుకు వస్తుంది. Thank you.